Hi hello welcome to Dawath Dil Se. టెంటడైన్. ఈరోజు మంచి సూపర్ healthy breakfast idli, jonna idlilu. చూస్తున్నారు కదా ఎంత స్పాంజీగా ఎంత మెత్తగా ఉందో. టేస్ట్ కూడా అస్సలు చేంజ్ ఉండదు, సూపర్ టేస్టీగా ఉంటుంది. సో ఇటు హెల్దీ కూడా అలాగే టేస్టీ కూడా, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. సో ఎవరైనా బరువు తగ్గాలి అనుకున్న వాళ్ళకి మాత్రం ఇదైతే సూపర్, ఖచ్చితంగా ఫుల్లీ ఎంజాయ్ చేయొచ్చు, మనం బరువు కూడా తగ్గొచ్చు. అలాగే దోశలు కూడా ఇడ్లీలు ఒకటే కాదు, సేమ్ అదే పిండితో, మళ్ళీ వేరే అవసరం లేదు. ఏదైతే ఇడ్లీ కలుపుకున్నామో అదే పిండితో దోశ అవుతుంది, ఇడ్లీ కూడా అవుతుంది. లేట్ లేకుండా స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే హాఫ్ కప్ మినప్పప్పు తీసుకుంటున్నాను, అలాగే హాఫ్ కప్ అటుకులు. సో చూస్తున్నారు కదా, ఒక మెజర్మెంట్ అయితే తీసుకోండి, ఒక గ్లాస్ అన్న తీసుకోండి, ఒక కప్ అన్న తీసుకోండి. దానికి సగానికి మినప్పప్పు అలాగే అటుకులు. అటుకులు లావైనా పర్లేదు, సన్నమైనా పర్లేదు. వాటిని ఒక గిన్నెలో తీసుకుందాం. అలాగే ఇది జొన్న పిండి. సో ఒక రెండు కేజీలు పట్టించాను. సో ఇది పిండి, డైరెక్ట్ పిండే, నేను దీన్ని జల్లెడ కూడా పట్టియలేదు. దీంట్లో పిండి ఉంటుంది, రవ్వ కూడా ఉంటుంది. జల్లెడ పట్టిస్తే మనకి రవ్వ వస్తుంది. సో పిండి నేను హాఫ్ కప్కి 2 కప్ తీసుకున్నాను. సో ఇది వీడియో చాలా లెంతీగా ఉందని నేను ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టేసా. సో మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా నా మాటలు వినండి. సో హాఫ్ కప్ పప్పుకి హాఫ్ కప్ అటుకులకి అదే కప్పుతోటి 2 కప్పుల జొన్నపిండి తీసుకున్నా, ఓకేనా. దీన్ని కనీసం 4 గంటల వరకు నానబెట్టేసేయండి. ఫస్ట్ అయితే నీట్గా 1కి 2 సార్లు బాగా కడిగేసి 4 గంటలు, మినిమం 4 గంటలు అయితే ఇలా చూస్తున్నారు కదా, పప్పు ఇలా బాగా నానితే బాగుంటుంది. అలాగే అటుకులు కూడా 1కి 2 సార్లు బాగా కడిగేసి ఒక 4 గంటలైతే ఇవి నాలుగిటిని ఒకేసారి నానబెట్టేసా నేనైతే. సో జొన్న పిండిని కూడా 4 అవర్స్, వీటన్నిటిని 4 అవర్స్ బాగా నానబెట్టిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని మినపప్పు కొంచెం వాటర్ పంపేసి, కాస్త లైట్గా వాటర్ ఉంటే ఏం కాదు. అలాగే వాటర్ తీసేసిన అటుకులు కొంచెం వాటర్ని వంపేసిన తర్వాత అటుకులను వేసుకోండి. ఫస్ట్ ఈ రెండింటిని అయితే మెత్తగా పేస్ట్ చేసేయండి. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా చాలా మెత్తగా చూస్తున్నారు కదా. నేను ఇలా పట్టుకుంటే నాకు ఎక్కడ కూడా రవ్వ రవ్వ కూడా తగలకూడదు, అంత సాఫ్ట్గా అయితే పట్టుకోవాలి. సో ఇప్పుడు నానబెట్టేసుకున్న జొన్నపిండి పైన పైన వాటర్ అంతా కూడా ఒక గిన్నెలో తీసేద్దాం. సో వాటర్ పక్కన పెట్టేసి, ఆ వాటర్ ఏం అవసరం లేదు, బట్ మీకు పిండి బాగా టైట్గా ఉంటే వేసుకోవచ్చు. కడిగి 2-3 సార్లు కడిగి పెట్టేసుకున్న వాటరే కాబట్టి. సో దీన్ని చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం ఇడ్లీ రవ్వని ఏ విధంగా అయితే వాటర్ అంతా తీసేసి ఇలా వేసుకుంటామో, సో సేమ్ కాస్త వాటర్ పడకుండా ఇలా వేసుకుంటే మనకి కన్సిస్టెన్సీ అనేది బ్యాటర్, ఇడ్లీ బ్యాటర్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. సో అది ఆ వాటర్ పక్కన పెట్టేసుకోండి. మీకు మిక్సీ రుబ్బేటప్పుడు టైట్గా ఉండి కాస్త వాటర్ కావాలి అనిపిస్తే ఆ వాటర్ వేసుకోండి. సో దీన్ని కూడా చూస్తున్నారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టేసి తీసుకొచ్చేసా. So perfect. ఇప్పుడైతే దీంట్లో ఏం వాటర్ వేయాల్సిన అవసరం లేదు, ఒక గిన్నెలో వేసుకుందాం. సో చూస్తున్నారు కదా మీకు పిండి కన్సిస్టెన్సీ, ఆ చిక్కదనం అనేది ఇలా ఉండాలి. మీకు తెలిసిందే కదా మనకి ఇడ్లీలు ఏ విధంగా ఉంటే మనకి ఇడ్లీలు సాఫ్ట్గా ఉంటాయి. సో మనం బ్యాటర్ కూడా ఇడ్లీ స్టాండ్లో వేసేటప్పుడు అది జారకూడదు. సో ఈ తిప్పడం కూడా కలిపేది ఒకసారి చూసేయండి. ఒకటే వైపుగా కలపాలి, మరి ఎటు పడితే అటు కలపకుండా ఒకటే వైపుగా కలిపేసి మూత పెట్టేసి ఓవర్ నైట్ అలా పెట్టేసేయండి. సో మళ్ళీ మార్నింగ్ చూస్తున్నారు కదా, పిండి చక్కగా పులిసిపోయింది. So perfect. ఇలా ఒకసారి బాగా కలుపుకొని దీంట్లో సాల్ట్ వేసుకుంటున్నాను రుచికి తగ్గట్టు. ఒకవేళ మీ పిండి ఇలా పులవకపోతే మీరు కావాలి అనుకుంటే బేకింగ్ సోడా వేసుకోండి. పులవకపోతే, పులిస్తే అవసరం లేదు. ఒకవేళ పులవకపోతే చిటికెడు బేకింగ్ సోడా వేసేసుకోండి, వంట సోడా. సో ఇప్పుడు ఇడ్లీ స్టాండ్ తీసేసి తీసుకొని కాస్త లైట్గా ఆయిల్ అప్లై చేసుకుందాం. ఇలానే అన్ని ప్లేట్స్కి అప్లై చేసి మిగిలిన ఆయిల్ ఒక గిన్నెలో తీసేస్తున్నా. సో ఇప్పుడు ఇడ్లీ పిండిని వేసుకోవడమే. సో ఇలా వేసేసి నేను ఆల్రెడీ కుక్కర్లో అంటే ఇడ్లీ కుక్కర్లో వాటర్ పెట్టేసి స్టవ్ మీద పెట్టేసా. సో వీటన్నిటిని పెట్టేలోపు వాటర్ కూడా మనకి హీట్ అవుతుంది. ఓకే, ఇలానే మిగిలినవన్నీ కూడా పెట్టేసి తీసుకొచ్చేస్తా. ఓకే, పెట్టడం అయిపోయింది. ఇప్పుడు ఇడ్లీ కుక్కర్లో పెట్టేద్దాం. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసి ఒక 15 నిమిషాలు సరిపోతుంది. ఒక 15 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించేసుకుంటే రెడీ. ఈలోగా చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. పచ్చిమిర్చి మీ రుచికి తగినంత తీసుకోండి, ఒక టమాటో, అలాగే గుప్పెడు కొత్తిమీర. స్టవ్ ఆన్ చేసేసుకొని ఫస్ట్ పచ్చిమిర్చిని ఇలా విరగొట్టి వేసుకుంటే ఆయిల్ మీద పడదు. అలాగే ఒక టమాటో తీసుకుంటున్నాను. 2 టీ స్పూన్ల ఆయిల్ వేసుకొని లైట్గా టమాటాలు పచ్చిమిర్చి ఫ్రై చేసుకుందాం. సో ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత అందులోనే కొత్తిమీర వేసుకుంటున్నాను, ఓ గుప్పెడు. సో ఒక్క నిమిషం అలా తిప్పేసి దీన్ని ఒక ప్లేట్లో తీసుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని పల్లీల చట్నీ చేస్తున్నా. ఒక కప్పు పల్లీలు తీసుకున్నాను, వేయించినవి పొట్టు తీసేసి, 4-5 వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసేసి ఫస్ట్ అయితే ఈ మూడింటిని పౌడర్ కొట్టి తీసుకొస్తా. సో ఈ విధంగా ఒకసారి మిక్సీ తిప్పేసిన తర్వాత ఇప్పుడు వేయించుకున్న టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసేసి మిక్సీ పట్టేసి మీకు కావాలి అనుకుంటే కాస్త వాటర్ వేసేసి ఇలా ఈ విధంగా చట్నీ చేసేసుకుంటే రెడీ.
సో ఇది పోపు పెట్టేద్దాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసి అదే కడాయి తీసుకున్నాను ఇందాక ఫ్రై చేసింది. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర. అది వేగిన తర్వాత ఒక ఎండుమిర్చి, గుప్పడు కరివేపాకు. అది కూడా ఫ్రై అయిన తర్వాత ఇందాక రుబ్బి పెట్టుకున్న పచ్చడి పల్లీ చట్నీ వేసేసి పోపు వేసేసుకోవడమే. టెంటడైన్. సో ఇడ్లీలు కూడా రెడీ. సో కాస్త కొంచెం ఇట్లా తాకి చూస్తే మనకు అంటకూడదు, అదే కదా. సో అది కూడా రెడీ, చట్నీ రెడీ. సో దోశ కూడా వేస్తా అని చెప్పాను కదా. సో కాస్త పిండి మిగిలింది, సో వేస్తున్నాను. ప్యాన్పై కొంచెం ఆయిల్ వేసుకొని వాటర్ చల్లేసుకొని పిండి వేసుకోవాలి. వాటర్ ఎందుకు చల్లాలి అని అంటే పెనం బాగా హీట్ అయినప్పుడు మనం పిండి వేస్తే అది అతుక్కుపోతుంది. సో కాస్త వాటర్ చల్లితే పెనం నార్మల్ హీట్కి వచ్చేసిన తర్వాత మనం పిండిని వేసుకుంటే అది చక్కగా తిరుగుతుంది. ఒక 2 నిమిషాల తర్వాత పైన కాస్త ఆయిల్ స్ప్రెడ్ చేసేసి దోశ ఈ కలర్ వచ్చిన తర్వాత ఇంకో వైపుకి టర్న్ చేసుకొని ఒక 10 సెకండ్స్ అలా టర్న్ చేసుకొని తీసేసుకుంటే జొన్నపిండి దోశ రెడీ. ఆరోగ్యానికి చాలా మంచిది, ఖచ్చితంగా ట్రై చేయండి. Thank you so much for watching my videos.